హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజైతే నేను మీకు ఒక మంచి బుక్ని అయితే చూపిస్తున్నాను. ఇది ఫ్రీ ఫ్రీ బుక్ అండి. మీకు ఎవరైనా కావాలంటే కనుక బుక్ చేసుకోండి, నేను కింద లింక్ ఇస్తాను. చూడండి, భగవద్గీత ఇది బుక్ అయితే. చూడండి, ఓపెన్ చేస్తున్నాను. నేనైతే దీన్ని మొత్తం చదవాలని అనుకుంటున్నాను. అసలు చాలాసార్లు బుక్ చదవాలి అని చెప్పేసి అనుకుంటాను, కానీ అసలు బుక్ చదవట్లేదండి ఎప్పుడు కూడా. ఈసారి అయితే కంప్లీట్ చేయాలని నాకైతే అనిపిస్తుంది. అందుకని నేను శ్రావణ మాసంలో అయితే ఓపెన్ చేశానండి. ఇది ఆషాఢ మాసంలోనే వచ్చింది, కానీ నేనైతే ఓపెన్ చేయలేదు. ఎందుకంటే నాకు కొంచెం సెంటిమెంట్గా అనిపించింది. ఎందుకంటే ఇది కంపల్సరీ నేను శ్రావణ మాసం అంతా కూర్చొని చదవాలి అని చెప్పేసి ఇప్పుడే ఓపెన్ చేశానండి. ఈరోజు ఫస్ట్ శుక్రవారం అండి. ఈరోజు అయితే అమ్మవారి గుడికి అయితే వెళ్ళి వచ్చాను. వెళ్ళి వచ్చి ఇప్పుడైతే బుక్ అయితే ఓపెన్ చేస్తున్నాను. మనకు అన్ని లాంగ్వేజెస్ అయితే ఉంటాయండి బుక్ అయితే. ఏ భాష కావాలంటే ఆ భాషలో బుక్ చేసుకోవచ్చు. మనం మార్నింగ్ లేవంగానే సెవెన్ వరకు అయితే తొందరగా బుక్ చేసుకుంటే బెస్ట్ అండి ఈ మన బుక్ అయితే తొందరగా. ఎందుకంటే అలా చేసుకుంటేనే మనకు తొందరగా బుక్ అయితే వస్తుంది మనకి. ఈ స్వామివారిని అయితే మీరు చూసే ఉంటారు, టీవీలో కనుక కనిపిస్తుంది మనకు. ఇవన్నీ కూడా చదవాలి అనేది నేను చాలాసార్లు అనుకుంటున్నాను, కానీ అస్సలు చదవట్లేదండి. ఇక్కడ నుంచి అయితే స్టార్ట్ అవుతుందండి బుక్ అయితే. మనం సిద్ధాంతాలు కానీ అన్నీ మనకి పురాతనమైన బుక్స్ అన్నీ మనం చదువుకుంటేనే మనకు అన్నీ కూడా తెలుస్తాయండి. లేదంటే మనకి ఏమీ తెలియకుండా ఉంటుంది. ఇలాంటి బుక్స్ చదవడం వల్ల మనకి ఏంటంటే కొంత జ్ఞానం కూడా కలుగుతుందండి మనకి. నాకైతే చాలా ఇష్టం ఇలా చదవడం అంటే, కాకపోతే చదవడం లేదు ఎక్కువ. మా అబ్బాయి ఉండడం వల్ల కొంచెం నాకు చదవడం అనేది వీలవ్వట్లేదు. ఎవరికైనా కావాలంటే కనుక బుక్ చేసుకోండి. ఫిఫ్టీన్ డేస్ లోపల మనకైతే పోస్ట్లో వస్తుందండి. ఇదైతే మనకి ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదు. చూసారా, నేను ఇది చదివి మా అబ్బాయి కూడా చెప్పాలనుకుంటున్నాను, అందుకే దీన్ని అయితే బుక్ చేశానండి. బుక్ని అయితే మొత్తం కూడా త్రీ ఫార్టీ పేజెస్ అయితే ఉన్నాయి చూడండి. ఓకే, నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Mouni vlogs తప్పకుండా లైక్ చేస్తారు కదా, ప్లీజ్.